అమరావతిలో స్థానిక ఏవిఆర్ కళ్యాణ మండపంలో చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. సొంత నిధులతో ఒక పంచాయతీకి 1,00,000 చొప్పున ప్రకటించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పెదకూరపాడు నియోజకవర్గంలో ఉన్న 40 పంచాయతీలకు 40 లక్షల చెక్కులను సర్పంచ్లకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్, జనసేన రాష్ట్ర కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, జనసేన ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. గాదె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సాయం చేసిన తర్వాతే ప్రభుత్వం సాయం ప్రజలకు అందాలనే ఒక నినాదంతో 400 గ్రామ పంచాయతీకి 1,00,000 రూపాయల చొప్పున 4 కోట్ల రూపాయలు ప్రకటించిన పవన్ కళ్యాణ్ ప్రతి పంచాయతీకి 4.15ని అకౌంట్లో 1 లక్ష రూపాయలు అందజేత ఇచ్చిన లక్షని పంచాయతీ అభివృద్ధికి అవసరమైన పనులకు వాడతారని కోరుతున్నానని తెలిపారు.
ఇవన్నీ కూడా అందరినీ పిలిచి, ప్రజలందరినీ పిలిచి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని, గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరినీ పిలిచి ఒక కార్యక్రమం చేయండి అని చెప్పేసి పార్టీ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ఈ టైంలో ఇక్కడ మనం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. నేను ఇక్కడికి వచ్చినటువంటి పంచాయతీ సర్పంచ్ని కానీ సెక్రటరీ కానీ కోరేది ఒకటే, ఒక మంచి మనసుతో తను సంపాదించినటువంటి సంపాదనని ఆ గ్రామ అభివృద్ధికి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. అదే చిత్తశుద్ధితో మీరు కూడా మీ పంచాయతీలతో ఏ గ్రామం అయితే ఈ వానల వల్ల ఇబ్బంది పడిందో, రోడ్లు పాడైపోయినాయో, శానిటేషన్ పాడైపోయిందో, మీరు
నియోజకవర్గంలో కూడా దాదాపు ఒక 18 గ్రామాలు మేజర్గా ఎఫెక్ట్ అయినాయి, మరో ఒక 22 గ్రామాలు పాక్షికంగా ఎఫెక్ట్ అయినాయి. ఆ 40 గ్రామాలని గుర్తించి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనసుతోటి దాదాపు 40 లక్షల రూపాయలని మన నియోజకవర్గంలో మన పంచాయతీలకి శాంక్షన్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా 100 గ్రామాలకు 400 గ్రామాలకు 1,00,000 రూపాయల చొప్పున 4